Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఛానల్లో ఫస్ట్ టైం ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ navaratna mala, అంటే ఏజ్డ్ పీపుల్, ఇంట్రెస్ట్ ఉన్నవారు, ఈ మధ్యకాలంలో యంగర్ జనరేషన్ కూడా ఈ విధంగా ఆర్నమెంట్స్ ధరించడానికి ఇష్టపడుతున్నారండి. సో కంప్లీట్గా ఒక ప్రెషస్ స్టోన్స్ తోటి, రియల్ navaratnalu సింపుల్గా మాల చూపించబోతున్నానండి. Two lines. So video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఇది రియల్ navaratna mala అండి. టూ లైన్స్ చేసాం, ట్వంటీ సెవెన్ ఇంచెస్, అంటే ఇంకా హుక్ ఏమి ఇవ్వలేదు, డైరెక్ట్గా తల మీద నుంచి వెళ్ళిపోయే లెంగ్త్ అనమాట. ఇది అందరి కోసం కాకపోవచ్చు అండి, అందరికీ దీని మీద ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. కానీ ఆ navaratnalu గురించి, navaratnalu జనరల్గా రింగ్స్లోనూ ఇలా వాడుతూ ఉంటారు, మీకు తెలిసిన విషయమే. అండ్ నవరత్నాలతోటి ఈ మధ్య నెక్లెస్లు చేస్తున్నాం, అది మీకు తెలిసిన విషయమే. రియల్ నవరత్నాలతో సింపుల్గా ఒక మాల, అంటే టూ లైన్స్ అండి, సింపుల్గా బీడ్స్ మాలలాగా, ఎక్కడా gold వాడలేదండి, ఓన్లీ తీగ మాత్రమే gold, ఓ పది గ్రాములు బంగారం వాడటం జరిగిందండి. టూ లైన్స్ అండి, ట్వంటీ సెవెన్ ఇంచెస్ చేసాం. సో ఈ నవరత్నాల ప్యాటర్న్ మీరు గమనిస్తే తొమ్మిది రత్నాలు ఒకదాని పక్కన ఒకటి వచ్చేలాగా ఒక serial, nine again nine again nine again nine. ఎలా అయితే రింగ్లో మనం తొమ్మిది రత్నాలు ఒక ప్యాటర్న్లో ఒక సీక్వెన్స్లో కూర్చోబెడతామో అదే ప్యాటర్న్లో మాలలో సెట్ చేయడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఆ సబ్జెక్ట్ గురించి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఆ ప్రెషస్ స్టోన్ ధరించాలి navaratnalu అనుకున్న వాళ్ళు, ఇది ఎస్పెషల్లీ లేడీస్కే కాదండి, జెంట్స్కి, ముఖ్యంగా జెంట్స్ బాగా navaratnalu విరివిగా ధరిస్తూ ఉంటారు. రింగ్లో చాలామంది మెడలో ఒక చైన్గా కూడా ధరించాలనుకుంటూ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ నేను ఇది ఒక లేడీకే చేశానండి. ఈవెన్ జెంట్స్ అయితే సింగిల్ లైన్ అయినా సరిపోతుంది. ఒక ఫోర్ ఎంఎం బీడ్స్ అని చెప్పొచ్చు అండి. అంటే ఇవి న్యాచురల్ స్టోన్స్ కాబట్టి ఎగ్జాక్ట్లీ ఒకే ఎంఎంలో మనం యాక్యురేట్గా కొలవలేం. ఒక రాయి పెద్దది చిన్నది ఉంటాయి. ఓవరాల్గా మీకు ఓ ఫోర్ ఎంఎం బీడ్స్ తీసుకోవాలి లెంగ్త్ అనుకుని తీసుకుని చేసిన మాలండి. చక్కగా నైన్ నైన్ ప్యాటర్న్లో navaratnalu ఎలా అయితే మనం ధరిస్తామో అదే సీక్వెన్స్లో ఈ బంగారు తీగలో అల్లుకుంటూ రావటం జరిగింది. సో చాలా నీట్గా వచ్చిందండి. ఆడవారు మగవారు ఎవరైనా ధరించడానికి వీలుగా తయారు చేయబడిందండి. ఈ సబ్జెక్ట్ గురించి మీకు ఎలా ఐడియా ఉంది, మీరు నవరత్నం అలా ధరించాలనుకుంటున్నారా, నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.